కుమారా, కుమారా, నీకా ప్రస్తుత ప్రశంస ఎలా? నీకా ప్రస్తుత ప్రశంస ఎలా? తీగలాగిన డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారలకు పాలు లేదంటివేని ఆ వచనములు చెప్పి ఈ సభాసదులను ఒప్పింపుము.
తండ్రి, మీరు ధర్మశాస్త్రమని ఎత్తుచున్నారు. అట్లేని రాజ్యము జ్యేష్ఠ కుటుంబములోనిదే కాని కనిష్ట కుటుంబములోనిది కాదు. మీ అవివేకము వలన మొట్టమొదట ఎట్లా వారికి అర్ధరాజ్యం వచ్చినది. కావున వారిప్పుడు నా పైకి దాడి వెడలుచున్నారు, నా పైకి దాడి వెడలుచున్నారు. అది కేవలం అధర్మం, అది కేవలం అధర్మం. నీవు చెప్పిన చొప్పున ధర్మమే జయించునేని నాకే జయం కాక. నాకు ఆ ధర్మశాస్త్ర ప్రశంస ఎలా? రణంబున జయం పొందే పరాజయం పొందే కానీ నా నిశ్చయము వినుము. పగలగలిసింది గాని పగరగలిసింది నేను ఈ జగతి నేను కొలదా అను జన్మం కొడుకులను కొలువా శత్రువును గెలిచితిరేని సపరివారమనుభవించదా నాకలోకానుభవంబు. ఆ.